ఈరోజు మనం రథసప్తమి వెనక ఉన్న ఒక పెద్ద రహస్యాన్ని, ఒక పవిత్రమైన వాగ్దానాన్ని తెలుసుకోబోతున్నాం. పురాణాల్లోంచి నేరుగా వచ్చిన ఈ కథలు వింటే ఒక మనిషి జీవితాన్ని ఎలా మార్చేస్తాయో చూద్దాం రండి.
ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ అద్భుతమైన కథలన్నిటికీ ఆధారం ఏంటంటే భవిష్య పురాణం. ఈ పవిత్ర గ్రంథం రథసప్తమి వ్రతం యొక్క గొప్పతనాన్ని కళ్లకు కట్టినట్టు వివరిస్తుందన్నమాట. సామాన్యులను సైతం అసామాన్యులుగా మార్చగల సూర్యభగవానుడి దయ గురించి ఇందులో చాలా స్పష్టంగా ఉంటుంది.
ఒక్కసారి ఆలోచించండి, ఒక సాధారణ రాజును ఏకంగా ఒక చక్రవర్తిగా, సార్వభౌముడిగా మార్చగల శక్తి ఒక వ్రతానికి ఉంటుందా? పురాణాలిస్తున్న ఈ మాట నిజమేనా? దీని వెనకున్న కథేంటో చూద్దాం.
సరే, మన మొదటి కథ మనల్ని ఒక రాజవంశంలోకి తీసుకువెళ్తుంది. అక్కడ అధికారం కోసం ఎలాంటి గొడవలు జరిగాయో, కేవలం నమ్మకంతో ఆ సమస్య ఎలా తీరిపోయిందో ఇప్పుడు తెలుసుకుందాం. కథంతా ఒకే ఒక్క ప్రశ్నతో మొదలవుతుంది. సాక్షాత్తు ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు, ఈ వ్రతానికి అంత శక్తి ఎలా వస్తుందని. దానికి శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానమే ఈ అద్భుతమైన కథకు మూలం.
అప్పుడు శ్రీకృష్ణుడు కాంభోజదేశపు రాజు కథ చెప్పడం మొదలుపెట్టాడు. విచిత్రమేంటంటే ఆ రాజు స్వయంగా ఈ వ్రతం చేయలేదు. కాని దాని గురించిన జ్ఞానం అతని కొడుకుల భవిష్యత్తును ఎలా పూర్తిగా మార్చేసిందో ఈ కథ మనకు చెబుతుంది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. రాజు చనిపోగానే ఆ సింహాసనం కోసం అతని ఆరుగురు కొడుకులు ఒకరునొకరు చంపుకునేంతగా గొడవపడ్డారు. రాజ్యం ముక్కలైపోయే ప్రమాదం వచ్చేసింది.
మరి ఈ గొడవలన్నిటికీ పరిష్కారం ఎక్కడ దొరికింది అనుకుంటున్నారు? అదే రథసప్తమి వ్రతంలో. ఆ వ్రతం చేయడం వల్లే వాళ్లలో ఒకరికి చక్రవర్తి అయ్యే దారి తెలిసింది. రాజ్యాన్ని మళ్లీ ఒక్కటిగా నిలబెట్టాడు. చూసారా, నమ్మకమనేది ఎంత పవర్ఫుల్లో, ఇంట్లో గొడవల్ని కూడా ఆపేయగలదు.
అయితే ఇంత శక్తివంతమైన వరం కేవలం రాజులకేనా? మనలాంటి సామాన్య ప్రజలకు కూడా ఈ అనుగ్రహం అందుబాటులో ఉందా? ఇప్పుడు ఆ సమాధానమేంటో చూద్దాం.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా. దేవుడి దయ కేవలం గొప్పవాళ్లకేనా? దీనికి పురాణం చాలా స్పష్టంగా మనందరికీ స్ఫూర్తినిచ్చే ఒక సమాధానమిస్తుంది.
ఇప్పుడు చూడండి, కథ రాజుల నుంచి సామాన్యుల జీవితాల్లోకి వచ్చేసింది. ఒక పేద నేతపనివాడు తన కూతుర్ల భవిష్యత్తు బాగుండాలని ఇదే రథసప్తమి వ్రతం చేయమని చెప్పాడు.
ఆ అమ్మాయిలు చేసిందేంటో తెలుసా? చాలా సింపుల్. రెండే రెండు పనులు. పూర్తి భక్తితో వ్రతాన్ని పాటించడం, ఆ తర్వాత సూర్యభగవానుడి దయను అందుకోవడం. అంటే ఆచారాలకన్నా మనసులోని భక్తే ముఖ్యమని ఇది మనకు గుర్తుచేస్తోంది.
మరి దాని ఫలితం అదొక అద్భుతం. పేదరికంలో ఉన్నవాళ్లు కాస్తా ఏకంగా రాణులంత వైభవంగా బ్రతికే స్థాయికి వెళ్లారు. అంటే చూడండి, ఈ వ్రతం మహిమకు పేద గొప్ప అనే తేడానే లేదు. అందరికీ ఒకేలా వర్తిస్తుందనడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఇంకేం కావాలి?
అసలు ఈ రోజుకు ఇంత శక్తి, ఇంత పవిత్రత రావడానికి కారణమేంటి? దాని మూలం తెలియాలంటే మనం సృష్టి మొదలైనప్పటికి వెళ్ళాలి. సాక్షాత్తు సూర్య భగవానుడి జనన కథ వినాలి.
ఈ వ్రతంలో ఉన్న పవరంతా మనం పూజించే ఆ దేవుడి నుంచి వస్తుంది. సూర్యుడికి ఈరోజు ఎందుకంత ఇష్టమంటే దానికొక ప్రత్యేకమైన కారణముంది.
పురాణాల ప్రకారం మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. ఇదే రోజున కశ్యప మహర్షి అదితి దంపతులకు సూర్యుడు జన్మించాడు. పుట్టిన వెంటనే 7 గుర్రాలున్న తన రథం మీద ఉత్తరం వైపు తన మొదటి ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. సూర్యుడి ఆ మొదటి ప్రయాణమే ఉత్తరాయణ పుణ్యకాలానికి నాంది. అందుకే ఈరోజు కేవలం ఒక పుట్టినరోజు కాదు, ఇది కాలచక్రంలో మన జీవితాల్లో ఒక కొత్త అధ్యాయానికి ప్రారంభమన్నమాట.
రాజుల కథలు విన్నాం, సామాన్యుల కథలు విన్నాం, సూర్యుడి నిరంతర ప్రయాణం గురించి తెలుసుకున్నాం. వీటన్నిటి తర్వాత మనకు ఏమర్థమవుతోంది? సరైన నమ్మకంతో మన తలరాతను మనమే మార్చుకోగలమనే సందేశాన్ని ఈ కథలు ఇస్తున్నాయంటారా? దీని గురించి ఆలోచించాలి.